కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి విచారణ ముగిసింది అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ టీడీపీ ఆఫీస్ పై దాడికి సంబంధించి అక్రమ కేసులు విచారణకు పిలిచారని బాధ్యత కలిగిన పౌరుడిగా విచారణకు వచ్చారని తెలిపారు గతంలో కూడా ఒకసారి విచారణకు చెప్పారు ప్రజాస్వామ్యంలో పట్టాభిలాగా బూతులు మాట్లాడారు టీడీపీ నాయకుడు పట్టాభిలా మాట్లాడాడో అందరికీ తెలుసునని సజ్జల అన్నారు దాడులకు మా నాయకుడు జగన్ వ్యతిరేకం మాట్లాడే సమయంలో సమయమానంతో ఉండాలి ఈ ఘటన జరిగే సమయంలో నేను ఊళ్ళో లేను అధికారులు అడిగిన ప్రశ్నకి చెప్పాను ఏడాది కాలంగా రెడ్ బుక్ వేధింపులు ఎక్కువయ్యాయి ఎన్నికలకు ముందు నుంచే ప్రవర్తించారు ఇష్టం వచ్చినట్లు కేసులు పెట్టడం వేధించడం జైలుకు పంపడమే పనిగా పెట్టుకున్నారు చంద్రబాబు నుంచి కింద స్థాయి వరకు ఇదే విధంగా వ్యవహరిస్తున్నారు కంతేరు ఎంపీటీసీ అయిన వాహిల పట్ల కూడా పోలీసులు దురుసగా ప్రవర్తించారని సజ్జల పేర్కొన్నారు గతంలో కూడా యాక్చువల్గా అప్పుడు బై ఎలక్షన్ జరుగుతున్నందులో నేను ఇక్కడ లేను దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఇంతకుముందే ఇచ్చాం అయినప్పటికీ మళ్ళీ పిలిచారు సో మీ సూచనల ప్రకారమే జరిగిందా అని ఇలాంటి క్వశ్చన్లు అన్నీ వేశారు ప్రజాస్వామ్యంలో ఎవరూ బూతులు అట్లా పట్టాభిలాగా బూతులు తిట్టినప్పుడు బాధపడతాం ఆక్రోశం వస్తుంది ఇందుకోసం ఆ రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉండే బాధ కలుగుతుంది కానీ అంత అసభ్యకరంగా ఘోరంగా ఎవరు వినలేనంతగా మాట్లాడారు కానీ దానిలో దాడులు పరిష్కారం అని అయితే మేము అనుకోము అలాంటి వాటిని మా నాయకుడు కానీ మేము కానీ ఎంకరేజ్ చేయము బట్ సంయమనం అనేది ఆ వైపు ఉండాలి ఉంటేనే రెండో ఇప్పుడు రియాక్షన్ ఇవ్వడన్నా అందులో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ప్రజానాయకుడు ప్రజల్లో బలమైన పట్టు అభిమానం ఉన్న నాయకులు అభిమానులు చాలామంది ఉంటారు వాళ్ళు పార్టీ కార్యకర్తలే కాదు అన్ని రకాలుగా ఉంటారు అలాంటి పరిణామాలు ఏం జరగకూడదు అనుకుంటే మాట్లాడేటప్పుడు సమయం ఉండాలి అది ఇటువైనా అటైనా ఎవరికైనా సరే పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు అటు రెండు కరెక్ట్ కాదని చెప్తాం ఇప్పుడు కూడా అదే చెప్పాను కానీ దీనికి సంబంధించినంత వరకు నేను నేను లేని ఆ రోజు అని చెప్పినా కూడా ఈరోజు మళ్ళీ అడిగారు తెలిసిన విషయాలు ఏమైనా చెప్పమన్నారు తెలియనివే మొత్తం మీరు అడుగుతున్నవే నాకు తెలియదు అని చెప్పాను మళ్ళీ పిలిస్తే మళ్ళీ వస్తామని చెప్పాను ఇది కేసుకు సంబంధించి ఈరోజు జరిగింది ఇది కాక ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి ఇక్కడికి వచ్చాం మీరంతా మీడియా మిత్రులు ఉన్నారు కాబట్టి ఈ సంఘ ఈ సంవత్సరంగా మీరు చూస్తుంటే అది రోజు రోజుకు పెరిగిపోతుంది ఈ సోకాళ్ళ రెడ్ బుక్ పాలన అనేది ఆ రోజు అతను లోకేష్ అంటుంటే ఏదో పొలిటికల్ రిటారిక్లో పార్ట్గా అన్నారనుకున్నాం కానీ లేదు వాళ్ళ తండ్రి కొడుకు ముందు నుంచే ఒక పథకం ప్రకారము రావడం రావడమే రావడమేది లేదు రాక ముందు నుంచే ఎన్నికల కమిషన్ పరిధిలో ఇంకా మేము అధికారంలో ఉండగానే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపి అధికారంలో ఉండగాని ఎన్నికల కమిషన్ పరిధిలోకి వచ్చిందని చెప్పి దాని ద్వారా ఎంత అడ్డగోలుగా వ్యవహరించారో ఎంత రాజ్యాంగ విరుద్ధంగా రాజ్యాంగాన్ని ఉల్లంఘించి వయలెన్స్ క్రియేట్ చేశారో అందరూ చూసాం ఇంకా తర్వాత ఏకంగా పరిపాలనలోకి వచ్చినాక ఇంకో ఒక పథకం ప్రకారం ఏ అంటే అది రాసుకోవడం నువ్వు సంతకం పెడతావో లేదో ఎవరు వచ్చిన వాడికి అక్కడ ఉన్నా ఉండకపోయినా కేసు పెట్టడం మేజిస్ట్రేట్ దగ్గర తీసుకోవడం రిమాండ్ పంపించడం ఆ తర్వాత ఇంకోటి ఏదో పెట్టడం దానికి ఏమో ఆ టైంలో ఎవరైతే నిందితుడిగా వీళ్ళు పెడుతున్నారో అక్కడ ఉండడం అవసరంలా లేదా రాయించిన వాడు వాడికి పరిచయం కూడా అవసరంలా కేవలం ఈ నిందితుల మీద చంద్రబాబు గారి దగ్గర మొదలు పెడితే కింద వరకు స్థానిక నాయకుడి వరకు ఎవరికైనా